Pahalgam దాడి ఘటన దేశమంతా కలిచివేసిన నేపథ్యంలో భారత బలగాలు స్పీడ్ పెంచాయి. ఇక మాటలు కాదు, కార్యాచరణే మిగిలింది అన్నట్లు బోర్డర్ ప్రాంతాల్లో చకచకా కదులుతుంది ఆర్మీ. ఉగ్రవాదులెవరూ తప్పించుకోలేని విధంగా ఇంటింటా వేట కొనసాగుతుంది. స్థానికుల సహకారం మరింత పెరగడంతో సమాచారాన్ని రహస్యంగా అందజేస్తూ ఆపరేషన్స్లో కీలక పాత్రను పోషిస్తున్నారు. లష్కరే తోయిబా కమాండర్ అల్తాఫ్ ఎన్కౌంటర్లో హతం కాగా, మరొకరైన ఆసిఫ్ షేక్ ఇంటిని పేల్చేశారు. టెర్రరిస్టుల నివాసాలనే లక్ష్యంగా చేసుకొని శక్తివంతమైన దాడులు చేస్తున్నారు. పుల్వామా, పూంచ్, రాజౌరి వంటి హాట్స్పాట్ ప్రాంతాల్లో నిరంతర తనిఖీలు జరగడంతో బోర్డర్ దాటి రావాలన్న ఆలోచనకే పాక్ సైనికులు వెన్నువైపు చెమటలు పట్టే పరిస్థితి. పంజాబ్ బోర్డర్ దాకా బలగాల మోహరింపుతో శత్రువుల దూకుడు దెబ్బతింటుంది. ఇక ఆర్మీ కేవలం తుపాకీలతోనే కాదు, స్మార్ట్ టెక్నాలజీ, కమ్యూనికేషన్ పరికరాలు, డ్రోన్ల సహాయంతో ముందడుగు వేసింది. టెర్రర్ మాడ్యూల్స్ను ఛేదిస్తూ ఆయుధాలను, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకుంటూ ఉగ్రవాద మూలాలను నాశనం చేస్తుంది. ఈసారి సాగుతున్న యాక్షన్ కేవలం ప్రతీకారంగా కాదు, చరిత్రలో నిలిచిపోయే విధంగా వ్యూహాత్మకంగా సాగుతుంది.